ఆశ్రమంలోని కఠినమైన నియమాలన్నింటినీ అక్షరాలా పాటించేవారు. గంటల తరబడి ప్రార్థన చేసేవారు. కఠినమైన ఉపవాసాలుండేవారు. చలిలో కూడా వెచ్చని దుస్తులు లేకుండా నేల మీద పడుకునేవారు. తన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి తన శరీరాన్ని కష్టపెట్టుకునేవారు. తోటి సన్యాసులందరూ ఆయన భక్తిని చూసి ఆశ్చర్యపోయేవారు. ఇంత నిష్ఠగా ఉన్నప్పటికీ లూథర్ మనసులో ప్రశాంతత ఉండేది కాదు. నేను ఎన్ని మంచి పనులు చేసినా, ఎంత కఠినంగా ప్రార్థించినా దేవుని ముందు నేను ఒక నీతిపరునిగా ఎలా నిలబడగలను? నా పాపాలకు పూర్తి క్షమాపణ లభించిందని నాకెలా తెలుస్తుంది అనే ప్రశ్నలు ఆయన నిరంతరం వేధించేవి. ఆయన గంటల తరబడి తన పాపాలను తమ గురువుల ముందు ఒప్పుకునేవారు. అయినా దేవుని కోపం నుండి తాను తప్పించుకోలేనేమోనన్న భయం ఆయన వెంటాడేది. లూథర్ యొక్క తెలివితేటలను, ఆయనలోని ఆత్మ సంఘర్షణను గమనించిన ఆశ్రమం పెద్దలు ఆయన దృష్టిని వేరే వైపు మళ్లించాలని నిర్ణయించుకున్నారు. కేవలం ప్రార్థనలు, ఉపవాసాలతో మదనపడడం కంటే దైవశాస్త్రాన్ని లోతుగా అధ్యయనం చేయమని ప్రోత్సహించారు. పదిహేను వందల ఏడులో ఆయన ప్రీస్ట్గా నియమించబడ్డారు. ప్రజలకు ప్రార్థనలు జరిపించడం, వారి పాపాలను వినడం వంటి బాధ్యతలు చేపట్టారు. ఆయన చదువును కొనసాగించి థియాలజీలో డాక్టరేట్ సంపాదించారు. ఇది ఆయన ప్రధానమైన పని. ఆయన జర్మనీలోని విటెన్బర్గ్ విశ్వవిద్యాలయంలో బైబిల్ ప్రొఫెసర్గా నియమించబడ్డారు. ఆయన పని విద్యార్థులకు బైబిల్లోని పుస్తకాలను, ముఖ్యంగా కీర్తనలు, రోమీయులకు రాసిన పత్రిక, గలతీయులకు రాసిన పత్రిక వంటి వాటిని బోధించడం. పదిహేను వందల పదవ సంవత్సరంలో చర్చి పని మీద లూథర్ రోమ్కు వెళ్లారు. క్రైస్తవ మతానికి కేంద్రమైన రోమ్ను చూడబోతున్నందుకు ఆయన చాలా ఉత్సాహంగా ఉన్నారు. కానీ అక్కడ ఆయన చూసిన దృశ్యాలు ఆయన్ను దిగ్భ్రాంతికి గురిచేశాయి. రోమ్లో ఆయనకు కనిపించింది భక్తి కాదు, విపరీతమైన అవినీతి, విలాసవంతమైన జీవితం, అధికార దాహం. మత పెద్దలు దేవుని సేవ కంటే డబ్బుకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం చూసి ఆయన హృదయం ముక్కలైంది. తాను ఎంతగానో గౌరవించే చర్చి యొక్క అసలు స్వరూపం ఇదా అని ఆయన తీవ్రంగా నిరాశ చెందారు. లూథర్ వీటెన్బర్గ్లో ప్రొఫెసర్గా బైబిల్ను లోతుగా అధ్యయనం చేస్తున్నప్పుడు, ముఖ్యంగా రోమీయులకు రాసిన పత్రికను చదువుతున్నప్పుడు ఆయనకు ఒక అద్భుతమైన సత్యం బోధపడింది. అదే ఆయన జీవితాన్ని, ప్రపంచ చరిత్రను మార్చేసింది. మార్టిన్ లూథర్ వీటెన్బర్గ్లోని తన గదిలో రోమీయులకు రాసిన పత్రికను అధ్యయనం చేస్తున్నప్పుడు మొదటి అధ్యాయం పదిహేడవ వచనంపై ఆయన దృష్టి పడింది. ఇందు సువార్త యందు దేవుని నీతి ఎందుకనినా నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించునని రాయబడిన ప్రకారము విశ్వాస మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది. ఆ క్షణం వరకు లూథర్ దేవుని నీతి అనే పదాన్ని చూసి భయపడేవారు. ఎందుకంటే ఆయన దృష్టిలో దాని అర్థం పాపులను శిక్షించే దేవుని తీర్పు అని. తాను ఎన్ని మంచి పనులు చేసినా ఆ పవిత్రమైన దేవుని తీర్పు ముందు నిలబడలేనని ఆయన భయపడేవారు. కానీ ఆ రోజు ఆ వాక్యాన్ని లోతుగా ధ్యానించినప్పుడు దాని అసలు అర్థం ఆయనకు మెరుపులా తట్టింది. దేవుని నీతి అంటే దేవుడు మన నుండి కోరే నీతి కాదు, దేవుడు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారికి ఉచితంగా ఇచ్చే నీతి అని ఆయన గ్రహించారు. ఆయనకు కలిగిన జ్ఞానోదయం ఇదే. మనం మన సొంత క్రియల వల్ల, పుణ్యకార్యాల వల్ల, డబ్బు చెల్లించడం వల్ల దేవుని దృష్టిలో నీతిమంతులుగా మారలేము. ఎవరైతే యేసు క్రీస్తుపై పూర్తి విశ్వాసం ఉంచుతారో వారికి దేవుడు తన నీతిని ఒక వరంగా ఇస్తాడు. ఆ విశ్వాసం ద్వారానే మనం దేవునితో సరైన సంబంధాన్ని కలిగి ఉంటాం, ఆధ్యాత్మికంగా జీవిస్తాం.